అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక చూడండి ప్రాసెస్ చూడండి. మొత్తానికి మొత్తానికి మన బిర్యానీ ఐటమ్స్ అండి ఇవన్నీ. మొత్తానికి బిర్యానీవి మనకి ఏమేమి కావాలో అన్ని ప్రాసెస్ రెడీగా పెట్టుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఈరోజు నేను బిర్యానీ వండుతున్నాను. జస్ట్ మొన్నే పండగ అయిపోయింది. పండగ అయిపోయినా కానీ సరే నేను ఈరోజు చేస్తున్నాను. మా అబ్బాయి ఊరు వెళ్తున్నాడు అనేసి, మా అబ్బాయి స్పెషల్గా ఊరు వెళ్తున్నాడు ఈరోజు. అందుకనేసి అమ్మ చేతి వంట రుచి చూపిద్దాం అనేసి మళ్ళీ ఒకసారి, మళ్ళీ బాబు రెండు నెలలకు వస్తాడో మూడు నెలలకు వస్తాడో నెలకు వస్తాడో తెలియదు. ఇప్పుడు నేను ఇప్పుడు మనం ఇక్కడ ఎసురు కోసం వాటర్ వేసాము. అందులో కల్లుప్పు అనేది యాడ్ చేశానండి. కల్లుప్పు అనేది యాడ్ చేసిన తర్వాత నేను స్టవ్ పైన పెట్టేస్తున్నాను వాటర్ని. ఇలాగా స్టవ్ పైన పెట్టేసి పుదీనా ఆకులు అనేటివి కూడా శుభ్రంగా కడుక్కొని ఒకటికి రెండు సార్లు ఈ లీవ్స్ కూడా నేను ఆ వాటర్లో కొద్దిగా యాడ్ చేస్తాను. ఇందులో కొద్దిగా పుదీనా లీవ్స్ కూడా యాడ్ చేశాను. రెండు మూడు లవంగాలు, బిర్యానీ లీఫ్ ఒకటి వచ్చేసి దాల్చిన చెక్క, ఇది కూడా యాడ్ చేసి ఇంకా ప్లేట్ మూసేసి కవర్ చేద్దాం. ప్యాకెట్ అండి బాస్మతి రైస్. మళ్ళీ రైస్ ఉడికిన తర్వాత ఎలాగుంటుందో తెలియదు, క్వాలిటీ బాగుంది అని తెచ్చాడు బాబు. చూద్దాం అయితే. ఇప్పుడు కేజీ అంటే నాకు ఈ డబ్బాతో రెండు డబ్బాలు వచ్చాయి అనుకోండి, కరెక్ట్గా కేజీ వచ్చినట్టుగా లెవెల్గా ఈ మాదిరిగా లెవెల్ వచ్చింది అనుకోండి, కేజీ వచ్చినట్టుగా నాకు రైసు. చెప్పాను కదా ఇది అర కేజీ డబ్బా, కరెక్టేనండి. ఎవరో కానీ కొలత మాత్రం పర్ఫెక్ట్గా ఇచ్చాడు. ఈ రైస్ అయితే నేను సైడ్కి చేసేస్తున్నానండి. నాకు ఎక్కువ అయిపోతుంది రైసు, అంటే రాత్రి మిగిలిపోతుంది, అందుకనేసి తీస్తున్నాను. ఈ రైస్ అనేది పక్కకు తీసేస్తున్నాను. ఇంకా ఈ రైస్ మనం కొద్దిగా చెరిగేసి నానబెట్టేద్దాము. మనకి ఎసురు వచ్చేలోపు ఈ రైసు కొద్దిగా నానితే చాలా మంచిది. మనము ముందుగానే బియ్యం నానబెట్టుకోవాలి, చాలా మంచిది. బియ్యం నానబెట్టుకుంటే బియ్యం అనేది నానితే చాలా మంచిదండి. అందుకనేసి బియ్యానికి ఒకసారి ఒకటికి రెండు సార్లు నేను శుభ్రంగా బియ్యాన్ని కడిగి పెట్టుకుంటాను. ఇక్కడ నేను బియ్యము శుభ్రంగా కడిగేసి బాగా నానబెట్టేసానండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక్క మంద పార్ట్ అంటే మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకోవాలండి కంపల్సరీగా. మందంగా ఉంటే కనుక మనకు రైస్ అనేది బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇందులో మనకు సరిపోయినట్టుగా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ ఏం ఆయిల్ అని మీరు అనుకుంటున్నారా? నేను మన పండగ రోజు చికెన్ ఫ్రై చేసి పెట్టానండి. ఎక్కువ రోజులు నిలువ ఉంటే మంచిది కాదు, అందుకనేసి ఈ ఆయిల్ని నేను వాడుతున్నాను ఇక్కడ బిర్యానీ కోసం. కలర్ఫుల్గా బాగా ఉంటుందండి ఈ నూనెతో. ఇప్పుడు మనకు నూనె అనేది బాగా వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత మనం సన్నంగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని అందులో వేసి ఫ్రై చేయాలి, బ్రౌన్ అండ్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు నూనె చూడండి బాగా హీట్ ఎక్కింది. చూస్తున్నారు కదా, మనకు ఆనియన్ అనేది బాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు నేను ఇక్కడ పుదీనా పక్కన ఒక సైడ్కి తీసి పెడుతున్నానండి. ఇందులో మొత్తానికి నేను గరం మసాలాలు మొత్తానికి యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం గరం మసాలా వేసిన తర్వాత సరిపోయినట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేయాలండి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మనకు ఫ్రై అవ్వాలండి. కలర్ అనేది మంచి కలర్ రావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు బాగా వేగిందండి. మసాలాలు వేసిన తర్వాత చికెన్ని కూడా కదా యాడ్ చేస్తున్నాను, పెద్ద సైజు ముక్కలండి. ఇప్పుడు ఇందులో నేను సరిపోయినట్టుగా కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. మనకి ఇక్కడ ముక్కలకి సరిపోయినట్టుగానే ఉప్పు అనేది యాడ్ చేయాలి. మనం రైస్ ఆల్రెడీ వేసాం కదా. ఒకసారి ముక్కలు అనేటివి మనకు బాగా మసాలాలు పట్టాలంటే ఇలాగ ఒకసారి కలుపుదామండి. బిర్యానీ ముక్కలు అంటే ఇలా ఉన్నాయి అనుకోండి, బిర్యానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇందులోనే నేను మిర్చిను టమోటా యాడ్ చేస్తున్నాను. అయినా మెంతం కూర అండి. మెంతం కూర అయితే కనుక మనం మంచి గ్రీన్ కలర్ మెంతం కూర పచ్చిది అయితే కనుక చికెన్ ఉడికేటప్పుడే వేయండి, చాలా బాగుంటుంది. దమ్ చేసేటప్పుడు అయితే బాగోదు అది. పుదీనాను కొత్తిమీర వేస్తేనే చాలు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా నేను యాడ్ చేస్తున్నాను. కొద్దిగా లీఫ్ అండి, పుదీనా లీవ్స్. ఇప్పుడు ప్లేట్ మూసి కొద్దిగా సేపు కొద్దిగా సేపు ప్లేట్ మూసి కొద్దిగా సేపు వదిలేసామనుకోండి, ఇందులో చికెన్లో ఉన్న వాటర్ అనేది మనకు వచ్చేసి బయటికి బాగా మెత్తగా కుక్ అవుతుంది. మెంతం కూర, కొత్తిమీర, పుదీనా వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అనేది నేను బాగా కలుపుతున్నానండి. మంచి ఫ్లేవర్ ముక్క ముక్కకి అంటాలని.
మీరు చికెన్ ఉడకాలి అనుకుంటే ఇంకా హై మంట లేకుండా కొద్దిగా మీడియం పెట్టండి. చికెన్లో ఉన్న వాటర్ అనేది బాయిల్ అయిపోయి బయటకు వస్తుంది. అప్పుడు చికెన్ ఇంకా ఉడకనీకి అప్పుడు హై పెట్టుకున్నా కానీ సరే చికెన్ అనేది బాగా బాయిల్ అవుతుంది. బాగా మీరు అబ్జర్వ్ చేయండి. మొదట్లోనే మీరు హై పెట్టారనుకోండి చికెన్లో ఉన్న వాటర్ ఫాస్ట్గా ఆవిరైపోతుంది, అంటే లాగేస్తుంది అనమాట. ఇక్కడ మనకు రైస్కి ఎసురు కూడా మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి, మనకు పుదీనా ఇవన్నీ వేసాం కదా, మంచి గ్రీన్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు బియ్యం కడుక్కొని పెట్టుకున్నాం కదా రెడీగా. ఈ బియ్యంని వాటర్ పంపేసి ఇప్పుడు మనము ఈ ఎసురులో ఈ బియ్యాన్ని వేసేద్దాం ఇలాగా. ఇప్పుడు మనకు బాస్మతి రైస్ కుక్ అయ్యేటప్పుడు అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలా. ఒక్కొక్కసారి మాత్రం చాలా ఫాస్ట్గా మెత్తగా అయిపోతుంది, ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇప్పుడు ఎసురులో మనం బియ్యం వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి ఇంకా మళ్ళీ మూత మూసి వదిలేద్దాము కొద్దిసేపు. ఇందులో కొద్దిగా సాజీరా కూడా యాడ్ చేస్తున్నాను. నేను మొన్న పండగ రోజు మిరియాలు, కొద్దిగా ధనియాలు, లవంగం, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి కచ్చాపచ్చాగా నూరి పెట్టానండి పౌడర్ టైపు. అదే నాకు మిగిలి ఉంది, అందుకనేసి అదే మసాలాలు ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇందులో పెరుగు కూడా యాడ్ చేయాలండి, అందుకనేసి ఇందులో నేను పెరుగు ఇప్పుడు పెరుగు కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అనేది నేను చికెన్ని బాగా కలుపుతానండి. చిన్న మంట పెట్టాం కదా మనం, అందుకనే సరే చికెన్ నుండి మనకి ఎంత వాటర్ బయటకు వచ్చిందో. ఇప్పుడు మనం కొద్దిగా హై పెట్టుకున్నా పర్వాలేదు చికెన్ ఉడికే వరకు. మనకు రైస్ అనేది ఈ మాత్రం ఉంటే చాలండి, ఎందుకంటే ఇది ఫాస్ట్గా మెత్తగా అవుతుంది అన్నాను కదా, అందుకనేసి ఇప్పుడు చాలు ఈ మాత్రం అయితే. మళ్ళీ మనం బిర్యానీలో వేసి దమ్ చేస్తాం కదా, అప్పటికి ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇందులో ఉన్న వాటర్ మనం తీయాలి బయటికి. ఉన్నారు కదా, మనం రైస్ ఈ మాదిరిగా ఉన్నప్పుడే మనం తీయాలండి బయటికి. ఇలా తీసామనుకోండి రైస్ అనేది మనకు దమ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే ఇంకా ఇక్కడ కరెక్ట్గా మెతుకు అనేది మెత్తగా అంటే మనకు తిన్నట్టుగా కరెక్ట్గా ఉందనుకోండి ఈ లెవెల్లో మనకి ఏమవుతుందంటే ఇంకా మన దమ్ అయ్యేలోపు రైస్ అనేది ఇంకా చాలా మెత్తగా అయిపోతుంది. అందుకనేసి ఇది ఇంకా కొద్దిగా ఉడకక ముందే, కొద్దిగా ఉడికి కొద్దిగా ఉడకక ముందే మనం తీయాలి బయటికి. ఇప్పుడు మనకు చికెన్ అనేది ఆ వాటరు మనకు రైస్కి సరిపోయినట్టుగా పెట్టుకుందాము. ఆలోపు మనకు చికెన్ కూడా ముక్కలు పెద్దగా ఉన్నాయి కదండి, ఇవి పెద్ద సైజు ముక్కలు కాదా మనకు బాగా ఉడకాలి, మెత్తగా ఉడకాలి. అందుకనేసి నేను ఒక్కసారి కలిపేసి ఇందులో కారం పొడి కూడా యాడ్ చేయాలి. అందుకనేసి ఒకసారి కలిపేసి కారం పొడి కూడా యాడ్ చేస్తాను. చూడండి ముక్కలు చూడండి, ఒక్కొక్క ముక్క ఎంతెంత పెద్ద సైజు ఉందో. బిర్యానీకి అదే రైస్ అంటే మన బాస్మతి రైస్ అంటే ఇంకా ఈ ముక్కలు ఈ మాదిరిగా ఉంటేనే బాగుంటుంది టేస్టీగా.
జస్ట్ కొద్దిగా వేస్తున్నాను కారం పొడి అనేది నేను ఇక్కడ. ఇప్పుడు మనం కారం పొడి కూడా ఇందులో యాడ్ చేసాం కదా, ఈ కారం పొడి కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు వాటర్ అనేది ఇంకా ఎక్కువగా లేదు చూడండి, సరిపోయినట్టుగా ఉంది రైస్కి. ఇప్పుడు నేను కొద్దిగా కిందికి దింపేసి మీకు బాగా నీట్గా చూపిస్తాను. ఇప్పుడు ఒక రెండు నిమ్మ చెక్కలు తీసుకొని నేను ఇందులో వేస్తున్నానండి. మన ముక్కలు కూడా బాగా పులుపు అనేది అంటుకోవాలి, అందుకనేసి పులుపు పులుపుగా ఉండాలి ముక్క కూడా. అందుకనేసి ఒక్క రెండు చెక్కలు మాత్రం ఇందులో వేస్తున్నాను, నాలుగు చెక్కలు మాత్రం రైస్ మీద వేస్తాను. ఇప్పుడు మనం కిందికి ఎందుకు దింపామంటే మీరు బాగా గమనించాలనేసి నేను కిందికి దింపి చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా రావాలనేసి. రైస్ ఈ చికెను కర్రీ ఉంది కదా జ్యూసు, ఆ జ్యూస్కి ఈ చికెన్కి పర్ఫెక్ట్గా రావాలంటే మనం ఎక్కువ జ్యూస్ ఉన్నప్పుడు వేస్తే కనుక ఈ రైస్ మెత్తగా అయిపోతుంది. అందుకనేసి ఈ రైస్కి దానికి సరిపోయినట్టుగా మనం చూసుకోవాలి అంచనా. ఇప్పుడు రైస్ అనేది మనం వేసాం కదండి. చికెన్ బిర్యానీ కోసం కింద థాయ్ ఉందండి, చికెన్ థాయ్ వండింది. ఇప్పుడు చూడండి రైస్ మనం ఉడికించిన రైసు సగం వరకే ఉడకాలి రైసు, మరి పర్ఫెక్ట్గా ఉడికింది అనుకోండి మరి మెత్తగా అయిపోతుంది. చాలా జాగ్రత్తగా మనము వండాలి ఈ రైస్ని. ఇప్పుడు వండిన తర్వాత ఇందులో నేను కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేసామండి. ఇప్పుడు మంచి పులుపు కోసము నిమ్మక చెక్కలు అనేటివి నేను నాలుగు ముక్కలు తీసుకున్నాను ఇక్కడ. ఈ నాలుగు ముక్కల రసం ఇందులో వేద్దాము రైస్లో. ఇప్పుడు మనం నిమ్మరసం వేసిన తర్వాత దీనిపైన కొద్దిగా మంచి ఫ్లేవర్ రావాలి మనకు అంటే ఫ్రెష్ అయిన కొత్తిమీర అనేది చిన్నగా తరిగేసి ఈ కొత్తిమీరని మనము the rice పైన ఇలాగా వేయాలండి. వేసిన తర్వాత మరి పుదీనా లీవ్స్ ఉంటాయి కదా, పుదీనా లీవ్స్ కూడా ఇందులో మనము యాడ్ చేయాలి. ఇప్పుడు దీనిపైన మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీగా ఆనియన్ ముక్కలు, ఈ ఆనియన్ ముక్కలు కూడా ఇందులో మనము ఇలాగా వేసేయడమే. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు బాగా టేస్ట్ కూడా ఉంటుందండి బిర్యానీ అనేది. మంచి పెన్నెము అందం ఉండింది, ఇనుముది పెట్టానండి నేను. ఇనుముది పెట్టిన తర్వాత ఈ ప్లేట్ అనేది దీనిపైన ఇప్పుడు మనం కవర్ అనేది చేసేయాలండి. ఇప్పుడు మంట అనేది బాగా తగ్గించిన తర్వాత మనము మంచి కవర్ అంటే బాగా ఫుల్గా కవర్ అయిపోవాలన్నమాట. రైస్ అనేది మనకు ఏ పక్క నుండి అయినా కానీ సరే ఆవిరి బయటికి రావద్దు. ఇప్పుడు మనము బిర్యానీ గిన్నెని ఈ ప్యాన్ పైన పెట్టేసి ఇందాక మనము బాయిల్ చేసిన వాటర్ తీసాం కదా, ఆ వాటర్ని పాడేయకుండా మనము ఇక్కడ జాగ్రత్తగా ఎత్తి పెట్టాము.
ఇప్పుడు మనం ఈ గిన్నె పైన ఈ ఆవిరి వా అంటే ఈ వేడి నీళ్ళు పెట్టామనుకోండి, ఆవిరితో పైనుండి బాగా దమ్ అవుతుంది, కింద నుండి కూడా బాగా లాగేస్తుంది అనమాట ఆవిరి. మనకి రైస్ అనేది సూపర్గా ఉంటుంది. వాటరు హాట్ వాటర్ పెట్టాను కదా, ఇప్పుడు సైడ్కి తీద్దాము. మనము రైస్ అనేది ఇంక అప్పటి నుండి ఇప్పటి వరకు చూడలేదు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇప్పుడే చూస్తున్నానండి. ఇప్పుడు మనకు టైం వచ్చేసింది, దమ్ అయిపోయి ఉంటుంది రైస్. చూద్దాము మెత్తగా ఉందా, పర్ఫెక్ట్గా వచ్చిందా. బిస్మిల్లా. Wow, excellent. చూస్తున్నారు కదా. ఇప్పుడు కలిపి చూపించండి అని ఒకరిద్దరు నాకు ఇంతకుముందు చెప్పారండి. రైస్ కూడా చూడండి, పర్ఫెక్ట్.
Perfect.
అస్సలు రైస్ ఎక్కడ మనకు పొడి పొడిగా ఉంది చూడండి, చూస్తున్నారు కదా. నేను మీకోసమే కలిపి చూపిస్తున్నాను, లేదంటే నేను అసలు కలపను. మేము భోంచేసేటప్పుడే మేము ఒక సైడు నుండి ఇలా తీసేసుకుంటామండి. ఇప్పుడు మీకోసం రైస్ చూడాలా కదా మీరు, బాగా వచ్చిందా లేదా అనేసి, అందుకనేసి నేను మీకోసం అని చూపిస్తున్నాను రైసు. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, చూస్తున్నారు కదా మీరే. ఇప్పుడు మీకు మాత్రం ఇది చూడండి, ఇటు పక్క కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Bye bye, see you, tata.